Hello guys, good morning and everybody. ఈవేళ స్పెషల్ ఏంటంటే పల్లీలు. పేరు గుర్తు రాలేదు, అందుకే లేట్ అయింది. ఎందుకో తినాలనిపించి పల్లీలు తీస్తున్నాను. చిన్న వ్లాగ్, చాలా రోజులు అయిపోయింది కదా, అందుకోసమని ఇంట్లో ఏం తినడానికి లేవు, అందుకని పల్లీలు వేపుకొని తినేద్దామని. రైస్ కూడా ఇంకా అవుతుంది. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పాను, కాకపోతే గుడ్ మార్నింగ్ కాదు, good night, good night, good night, good night.
బాబు నువ్వు బాగానే ఆడుతుంటావు బాబు.
New home tour చేయాలి. నేను ఇల్లు మారాను, వైజాగ్లో రెంట్కుంటున్నాం కదా, ఇల్లు మారాను అనమాట. అంటే ఒకే అపార్ట్మెంట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేది పైకి వచ్చాం అనమాట. అంటే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. న్యూ హోమ్ టూర్ తీస్తాను, తొందరలోనే వస్తుంది. న్యూ హోమ్ టూర్లో మొత్తం వస్తుంది.